Hello everyone, welcome back to my new vlog. And ఇది వచ్చేసి అమ్మ వాళ్ళ ఇంట్లో నా డే టూ వీడియో అన్నమాట. వెళ్ళింది రెండు రోజులకే అని. యాక్చువల్గా నేను దసరాప్పుడు వెళ్ళలేదు, మీ అందరికీ తెలుసు కదా. దాని తర్వాత ఇప్పుడే వెళ్ళాను. ఎర్లీ మార్నింగ్స్ మా రొటీన్ ఎలా ఉంటాయో చూడండి. ఫస్ట్ లేవగానే ఇలా ఆరు బయట ముఖం కడుక్కోవడం చాలా ఇష్టము. ఒకప్పుడు నిజానికి చెప్పాలంటే అమ్మ వాళ్ళ ఊర్లో వాటర్కి ఉన్నంత కష్టం మామూలుగా లేదు నా చిన్నప్పుడైతే. ఇప్పుడైతే ఇంటి ముందర నీళ్ళు ఇలా పారుతున్నాయి అనుకోండి, ఇంకా అప్పుడు ఆ సిచ్యువేషన్ మాటలు చెప్పలేను. అయినా ఈ వీడియోలో చెప్పినా అది మీకు అర్థం కాదు. చాలా టైము తీసుకొని చెప్పాల్సిన స్టోరీ, చాలా పెద్ద లెంత్ స్టోరీ ఉంది దానికైతే. ఇంకా అక్కడ నీళ్ళు పోస్తూ ఉంటే మా అక్క కూడా బ్రష్ చేసుకుంటుంది. ఇంకా ఎర్లీ మార్నింగే అందరం కూడా ఇలా మార్నింగ్ బయట కూర్చొని పొయ్యి దగ్గర కూర్చొని మంచిగా మంచిగా సో మంట కాపుకుంటూ ఉంటే ఎంత హ్యాపీగా అనిపిస్తుందో. బట్ అది ఊరికి వెళ్తే ఇంకా ఇంటి ముందర మా వాతావరణం అయితే ఇలా ఉంటుందండి. సో సూపర్ వ్యూ, అసలు చాలా బాగా అనిపిస్తుంది. చెప్తున్నాను కదండి, నాకు ఇంట్లో కంటే బయట ఉండడం అంటేనే ఎక్కువ ఇష్టము. ఆ వాతావరణాన్ని ఎంజాయ్ చేస్తూ ఉంటాను.
కాయ కర్రీ
కాడో కర్రీ బేటా.
అమ్మో అమ్మో అమ్మో, బాలెంత కాడో చేస్తుంది. ఏం కాడో అంటారు దీన్ని? అందరి కోసం కొంచెం సరదా అవుతుందట అందరికి. కుడక పొడి, షుగరు, ఇది ఆయిల్. అదరా అదే పొడి చావు కుడక, ఈ మసాలా పొడి ఏదే ఇది కాయ కాయ పొడి ఆడి
ఇదే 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 ఇది ఇదే ఇదే ఇది కుడకా పొడి.
కాయ కాయ కాಳು మిర్చిని కాయ కాయ. అయ్యమ్మా, పేలింది పటాక. కాడో ఇగో అమ్మ చేసింది
కదరా మంచిగా होगी बेटा.
బంజారా స్పెషల్ కాడో. ఇది తాగితే జలుబు దగ్గు అన్నీ తగ్గుతాయట. ఫస్ట్ నేను తాగి
బస్ వచ్చిందిరా, బస్ దగ్గరికి వచ్చింది స్కూల్ది.
ఏది
బస్సు స్కూల్ది.
ए बेटा झोला मेल दिया घरे मिल दिया बाहर बाहर घरे आना बेटा बाहर से भेज
సరి కడయ్యమ్మ.
अरे धोले भी बेटा मुंडो तो दो भाई रहने दे।
సూపర్.
లల్లి एक चार दाड़ा लल्ली हमारे सामान से सदरा
లల్లి బలా అయితే అప్పుడు సుధరలేదు వారు.
काय वाहनो रमो बरंच सदरला बिल्डिंग ढेर छे,
లల్లి నువ్వు తాగురాయి టేస్ట్ చేయి.
బిల్డింగ్ घसगनो गईनो.
బార్.
అండ్ ఇంకా చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను నెత్తి కొంచెం హెన్నా పెట్టుకుందామని, కానీ నాకు అస్సలు కుదరట్లేదు. ఇంకా ఎలాగో టైం ఉంది కదా అని చెప్పేసి మా అక్కను కొంచెం గోరింటాకు పెట్టమంటే, ఇంకా నేను మా సోనమ్మ కొంచెం గోరింటాకు కోసుకొచ్చి అది మిక్సీకి వేసుకొని మా అక్కను పెట్టమంటే మా అక్క గోరింటాకు పెడతా ఉందన్నమాట. కొంచెం గ్రే హెయిర్ స్టార్ట్ అయిపోయింది కాబట్టి ఇలా నెలకు ఒకసారి పెట్టుకుంటే కొంచెం గ్రే హెయిర్ అయినా కొంచెం అక్కడక్కడ కనిపిస్తుంది. బట్ ఎనీవేస్ ఏం చేస్తాం, ఇంకా అది ఏజ్కి సంబంధం లేకుండా అయిపోయిన అలవాటు అయిపోయినాయి కాబట్టి ఇంకేం చేస్తాం, తప్పదు కదా. ఇంక అందుకని చెప్పేసి మా అక్కతో పెట్టించుకుంటున్నా. ఊరికి వెళ్తే మా ముచ్చట్లకి మా పనులకి టైమే సరిపోదండి. మేము వెళ్ళే ఒకటి రెండు రోజులకి ఎక్కడ సరిపోతుంది చెప్పండి.
బట్ అలాగా మొత్తానికైతే ఇంకా అంటే మా మార్నింగ్ ఎర్లీ మార్నింగే బ్రష్ చేసుకొని ఇంకా టిఫిన్ కూడా చేయకముందే ఈ గోరింటాకు పని ముందరేసుకున్నా.
ఊరోళ్ళకి ఏమైంది ఇప్పుడు బయటికి వెళ్ళినావు? జల్దీ తీర్ర తింటా, జల్దీ తీర్రా అన్నం తింటా. ఆకలి అవుతుందా? తినాలి తినాలి అనిపిస్తుందా? ఏంది ఇదంతా? ఏం దుకాణం పెట్టుకురు మొత్తం? ఇగో బిట్టుగాడేడి, బిట్టుగాని బుట్టుగాని మొత్తం పుట్టెంటికలు తీసిరట మొత్తం ఈ బట్టల దుకాణం.
బిట్టు ఇక్కడ ఆ పాయింట్ చూడు, వన్ పాయింట్ చూడే, వన్ పాయింట్ చూడు.
వరే వా, ఎవరు తెచ్చిర్రు అది టైట్ ఫిట్టింగ్? ఓయ్
ఇగో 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 చూడు, వానికి వస్తుందా ఇది?
మంచి మంచిగా ఉంది, వస్తుంది. పట్టు చీరలు ఎన్ని పడ్డాయి చూపి అమ్మా.
ఇగో ఇగో ఈ చీర గుర్తు వస్తుందా నీకు?
బగ్గా.
ఈ చీర చూస్తే ఒకళ్ళు గుర్తుకొస్తారు మాకు. ఈ పాయింట్ కట్ చూస్తే పాయింట్
ఇగో డాడీ, ఇది మా పూప అంతా చూపిస్తా.
పిన్ని రస్తా పిన్ని, మాకు కొన్ని చీరలకు కొంతమంది పేర్లు పెట్టుకున్నాం మేము.
ఉదొద్దు బేట వద్దు.
కొన్ని చీరలు చూస్తే వాళ్ళే గుర్తుకొస్తారు.
అది చూడగానే గుర్తుకొచ్చిందా రా ఇప్పుడు?
పూల అడిగాను
సిద్ధు కనుక దుబాయ్ బట్టలు, దుబాయ్ దుబాయ్ సాప్ అబ్బి దాబి అబి ఆయేగి. మా తమ్ముడు తెచ్చినట దుబాయ్ మాల్. దుబాయ్ మాల్ ఎటు పోయిండు? పన్నాడా
దుబాయ్ కాదే, ఇటలీ.
ఇటలీ? అరే దుబాయ్ వచ్చి దుబాయ్ మర్చిపోతున్నా.
కోని ఎక్కలే
షోబ్బా అంగడి.
ఏ బేటా, ఇగో ఇగో ఇక్కడ చూడండి. ఓ ఇటు దింపు కెమెరా.
లేవు నీ జేబులా. చెప్పమ్మా.
ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, ఇది వచ్చే. అరే ఆగు అమ్మా, వాళ్ళని ఇటు దింపరా కొంచెం, వాళ్ళ ఇద్దరిని.
అబ్బో పొట్టుకట్టే ఉన్నది.
పేర్లే జగలా పేర్లు జగలా పేర్లు నవో జగలా పేర్లు.
సిద్ధుదే.
నువ్వే కొంచెం వెనక్కి పో మరి.
అండ్ చూస్తారు కదా మా డే అంతా అలా గడిచిపోతూ ఉంటుంది. అయితే మా మేనల్లుడికి ఇంకా పుట్టెంటుకు పెట్టిన బట్టలు అన్నీ కూడా చూసుకొని అన్నీ దాని తర్వాత మంచిగా నేనైతే ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా హెన్న కూడా మంచిగా అందులో ఏది పెట్టకపోయినా కానీ మంచిగా గ్రే హెయిర్ అంతా కూడా రెడ్ హెయిర్గా అయిపోయిందన్నమాట. దాని తర్వాత సాయంత్రం ఫోర్ థర్టీకి ఫైవ్ ఓ క్లాక్ అట్లా నాన్న పొలం దగ్గరికి వెళ్తా అంటే నేను కూడా వస్తాను నాన్న అని చెప్పేసి నేనంటే ధీరజ్ నేను కూడా వస్తాను మమ్మీ అని చెప్పేసి ధీరజ్ కూడా రెడీ అయిపోయిండు. బట్ ఏదైనా కానివ్వండి పేరెంట్స్తో ఇలా బయటికి వస్తే ఎంత హ్యాపీగా అనిపిస్తుంది చెప్పండి. రోడ్ కూడా అంత కరెక్ట్గా లేదు, కాకపోతే ఇంకా పొలం దగ్గరికి వెళ్ళడానికి కొంచెం అట్లట్లా ఉన్నా కానీ మొత్తానికి మా నాన్న వాళ్ళ పొలము, మా నాన్న వాళ్ళ పొలము, మా చిన్నాన్న పొలము, మా పెద్దనాన్న పొలము ఇంకా అందరి పక్క పక్కనే ఉంటాయన్నమాట. ఇది ఇక్కడ నుంచి ఇదంతా కూడా మా నాన్న పొలమే. నాకు కూడా తెలియదు, ఒక నాలుగైదు ఎకరాలు ఉంటుందని అనుకుంటున్నాను, నాకు కూడా అంత ఎగ్జాక్ట్గా తెలియదు, నేను కూడా మా నాన్న అడగలేదు. మొత్తానికి ఒడ్ల పుట్ట ఇదంతా తిరిగి చూస్తూ ఉన్నాము.
బట్ కొన్ని కొన్ని అవే ఎలుకలు అవన్నీ కూడా ఊడ్లు కొట్టేస్తూ ఉంటాయి కదా నీళ్ళు. అదంతా ఇంకా మా నాన్న ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు అనమాట, ఎక్కడి నుంచి ఎక్కడి వరకు. మోస్ట్లీ నీకు ఇప్పటిదాకా తెలియదా రైస్తా అంటే, నిజానికి నాకు ఎక్కడి నుంచి ఎట్లానే తెలియదు. ఎందుకంటే నేను ఎక్కువ పొలాలలో ఎప్పుడూ వెళ్ళలేదు. నా లైఫ్ అంతా హాస్టల్ లైఫే కాబట్టి ఇంకా అలాగా. బట్ ఏం చేస్తాము, నాకు కూడా పెద్దగా ఏ గేట్ నుంచి ఎక్కడికి అని నాకు నిజానికి వాస్తవానికి తెలియదు. సో అలాగా మా నాన్నతోని, మా నాన్న ముందర నడుస్తూ నేను వెనకాల నడిస్తే ఆ చిన్ననాటి రోజులు గుర్తుకొచ్చినాయి. కాకపోతే నేను హాస్టల్లోనే ఎక్కువ టైం హాస్టల్లోనే ఉన్నాను కాబట్టి నాకు పెద్దగా పొలాలు పొలాలు పంటలు చేసే అవన్నీ విధానం నాకు పెద్దగా తెలియదు. బట్ అలాగా, ఎందుకంటే నేను చెప్తున్నాను కదండి, ఆ అవకాశం నాకు రాలేదు. బట్ పొలాలు అయితే సూపర్గా ఉంది. అండ్ ఈవినింగ్ టైం కాబట్టి ఈవినింగ్ టైం వ్యూ కూడా అసలు సూపర్గా బ్యూటిఫుల్గా ఉండింది. బట్ ఫోటో సెషన్కి అయితే మంచిగా అసలు ఎంత బాగా అంటే మంచి అవుట్ఫిట్స్ వేసుకొని వెళ్ళొచ్చు, కానీ సూపర్ అసలు. ఇంకా నేను కొన్ని వీడియోస్ తీసుకున్నాను.
నేను మా నాన్న మా పొలం కాడికి వచ్చినాం. ఇదిగోండి, టూ ఇయర్స్ తర్వాత వచ్చిన. అప్పుడు ఎప్పుడో చేపలు పట్టినప్పుడు వచ్చిన నేను. అంటే చెర్ల సమ్మర్లో చేపలు పడతారు కదా, అంటే ఊర్లో వాళ్ళకి కొన్ని అప్పుడు లాస్ట్లో మిగిలిపోయిన చేపలు అప్పుడు చేసి ఒకసారి ఎప్పుడో వీడియో పెట్టిన, అప్పుడు వచ్చిన. అంటే two years almost two years తర్వాత వచ్చిన మా నాన్న పొలం దగ్గరికి. చూసిరా, అది బాయ్, ఇక్కడ బాయ్ కాడ. ఇది మొత్తానికి పొలము, అంత పొలమే ఉంది ఇక్కడ, ఏం వేరేది ఏం లేదు, ఓన్లీ పొలమే ఉంది మొత్తం. ధీరజ్ నేను నాన్న ముగ్గురం వచ్చినాం. పదరా ధీరజ్. పొలం డ్రెస్ నా డ్రెస్ అంతా మ్యాచింగ్ వచ్చింది. Green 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 ever green. ఎట్ట పోతుంది బండి. పానీ చేయని కానీ భయ మాసే పానీ కంచా కోण కాణా రే పానీ చేయ.
అయితే కొన్ని ఫొటోస్ కొన్ని వీడియోస్ అన్నీ తీసుకొని, కానీ సన్సెట్ అప్పుడు అసలు వ్యూ అయితే నేను చెప్తున్నాను కదండి, అటు గ్రీన్ కాదు ఇటు ఎల్లో కాదు, గ్రీన్ అండ్ ఎల్లో కాంబినేషన్లో ఆ లైటింగ్కి ఫోకస్కి సూపర్ వ్యూ ఉండిద్ది. ఇంకా లోపు నేను కొన్ని ఫొటోస్ వీడియోస్ తీసుకున్న వరకు మా నాన్న గెట్ల దగ్గర అన్నీ చెక్ చేస్తూ ఉన్నాడు అనమాట. ఏదో పురుగులు లాంటివి ఉంటాయట, అవన్నీ హోల్ చేస్తూనే వాటర్ ఉండట్లేదు అని చెప్పేసి మా నాన్న మడుల పొంట అంతా తిరుక్కుంటా అవన్నీ చెక్ చేస్తున్నారనమాట. బట్ ఇది చెప్తున్నాను కదండి, సో పొలాలు అయితే అసలు ఎంత బాగుంటాయో సూపర్ అసలు. నాకైతే అవి పొలాల దగ్గరనే కూర్చొని అట్లనే వంట చేసుకొని తినాలంటే ఇంకా సూపర్ ఉంటుంది. మొత్తానికి మా నాన్న వాళ్ళ బాయి పొలము ఇదంతా వాతావరణము, ఓన్లీ పొలమే వేస్తున్నారు, ఈసారి ఏం వెయ్యలేదు.
ఎట్లా గిట్లనే
అతరా అతరాకు
ఓ అతర అతర భరా భరా
స్విమ్మింగ్ ఎత్తున్నా పోతా లోపల స్విమ్మింగ్ ఎత్తా.
పాములు ఉంటాయి అలా.
ఏం చాలు ఏం లేవు
ఇదేమో స్విమ్మింగ్ పూల్ అనుకున్నావా? పాములు ఉంటాయి,
ఉండదు ఇన్నంత దుంకుతా లోపల.
దూకితే కథం.
చలో స్విమ్మింగ్ ఏమ్మా ఆ?
కేవడి <laughs>
ఎట్లా ఎక్కుతావు?
మన ఆచి స్విమ్మింగ్.
పైకి ఎట్లా ఎక్కుతావు?
స్విమ్మింగ్ వాళ్ళు చడి పైకి ఎట్లా ఎక్కుతావు? ఎక్కుతావు ఎట్లా? ఆడ ఎక్కుతావు, ఎట్లా ఎక్కుతావు? ఆడ ఎక్కుతావు, ఆడ కింద.
కొత్త చాయ్ మన ఆచ.
నల్ల నువ్వులు, ఇవంతా నల్ల నువ్వులట. ఈ ఒక్క మడి ఇందులో నువ్వులు, తెల్ల నువ్వులు ఇంకా మొలవలే, మొన్ననే పెట్టినట్ట రీసెంట్గా. ఇదంతా కూడా నల్ల నువ్వులు. కానీ గుడిచకాయ బావుడి
గుడి
సేవలాల్ మహారాజే.
పోతే మహారాజు వస్తే ఇవి గట్ల పరే ఓ గట్ల పరే ఈ గట్ల పరే గట్ల గట్ల పోతే నాకు వాటే.
అండ్ నా బ్యాక్గ్రౌండ్లో కనిపిస్తున్న కొన్ని చెట్లు ఉన్నాయి చూసారా? ఆ చెట్లలో ఒక బా జారుడు బండ ఉంది. మా చిన్నప్పుడు మస్తు ఆడుకునే వాళ్ళము. అంటే అప్పుడప్పుడు పొలాల దగ్గరకు వచ్చినప్పుడు అలాగా జారుడు బండ ఉండే. బట్ అప్పుడు ఇప్పుడు మీకు చూపిద్దాం అనుకున్నా కానీ చుట్టూ అసలు దట్టమైన ఇట్లా చెట్లు ఉన్నాయి, పెద్ద పెద్ద పాములు కూడా ఉన్నాయంట. రీసెంట్గా మా నాన్న కొన్ని రాళ్ళు అంటే ఏమంటారు పునాదుల కోసం రాళ్ళు కొట్టేసి ఉండే, పెద్ద పెద్ద ఆనకొండ చిలువలు లాంటి రెండు పాములంట. అమ్మో నాకైతే మస్తు భయం అనిపించింది, ఇంకా అందుకనే చూపించలేదు. బట్ చిన్ననాటి స్వీట్ మెమొరీ చాలా ఉన్నాయి. ఖర్జూర పండ్ల కోసమైనా కానీ అట్లా జారుడు బండప్పుడు నాకంటే మా అక్క వాళ్ళు ఎక్కువ ఆడుకున్నారు, నేను ఎక్కువ చాలా తక్కువ అనుకోండి. బట్ అవన్నీ కూడా ధీరజ్ని కొంచెం వీడియో తీబెట ఇట్లా బాగుంది, ఇట్లా మధ్యలో ఇట్లా పెద్ద గుండ్రాయి మీద కూర్చొని దిగుతా అంటే సూపర్ ఉందంటే ఇంకా మా వాడు ఆగుతాడా, మొత్తం రౌండ్గా సర్కిల్ వేసుకుంటూ కొన్ని ఫొటోస్ వీడియోస్ తీసుకొని నా నా వీడియో ఫొటోస్ తీసేదంతా ఎక్కువ నా కెమెరామ్యాన్ ధీరజ్ కాడే ఉంటాడు. ఇంకా అందుకనే తీయమంటే వాడు ఏ లెవెల్లో తీస్తున్నాడో చూడండి, అసలు మామూలుగా కాదు. బట్ ఏదైనా వాడు కొంచెం అప్పుడప్పుడు క్రియేటివిటీ అంతా క్రియేట్ చేస్తూ ఉంటాడు. నాకు తెలియని అన్నీ ధీరజ్ దగ్గరే నేర్చుకోవాలి. ఈ రోజుల్లో పిల్లలు మనకంటే పిల్లలే ఎక్కువ ఫాస్ట్ ఉన్నారు కదా, వాళ్ళకి తెలియని ఆప్షన్ అంటూ మొబైల్లో ఏది లేదు. అన్నీ కొత్త కొత్తగా క్రియేటివిటీగా ఏ ఫోటో ఎలా తీస్తే ఎలా బాగుంటుంది అని చెప్పేసి ప్రతి కూడా వాళ్ళకి తెలుసు కాబట్టి ఇంకా అలాగా ధీరజ్ అయితే ఇట్లాంటి వాటిల్లో ఫస్ట్ ఉంటాడు. ఇంకా అలాగా మొత్తానికైతే ఇంకా అన్ని పనులు అన్నీ చూసేసుకొని మా నాన్న ఇంకా వెళ్దామంటే ఇంకా అప్పటికి కొంచెం వన్ అవర్ అంటే ఈవినింగ్ టైం కాబట్టి ఇక్కడ మనకైతే కొంచెం చలి ఏర్పడట్లేదు, కానీ ఊర్లో కొంచెం చలి ఉంది. అసలు గాలి కానీ ఆ చలి, ఆ పొలాల పొంట చల్లటి గాలి మస్తు అనిపించింది. బట్ చీకటి పడకముందే ఇంటికి వెళ్ళాలని చెప్పేసి ఇంకా మళ్ళీ మా నాన్న ధీరజ్ నేనైతే ఇంటి దగ్గరైతే రిటర్న్ అయిపోతున్నాం అన్నమాట. అసలు చెప్తున్నాను కదండి, ఉన్నది రెండు రోజులే అయినా ఎన్నో స్వీట్ మెమొరీస్, అసలు మాటల్లో చెప్పలేని స్వీట్ మెమొరీస్.
దారితో బాయి छजाना का रोड कोण याड कनो कसं रोज जाड़ी
మళ్ళీ తారు.
उतर के ना तू उतर के ना उतर ना धोक दुती आड़ी
जे कार છે वो तो बाहर છે బాయ్ మరి కథ ముందు చూడు ముందు చూడు దా బిట్టు
ऊपर जाओ अब गए फिर हर दिया तोर को है भूला है नहीं हर बिट्टू
తూ తాది మనం పోదాం నడు.
दादा रिश्ता हर ला जीती गए जना सर
బాబా
तुमरी क्या जा रहा है वो
నేను పోయిన అత్తమ్మ ఉంది కదా, అత్తమ్మ దగ్గర ఉండు.
उद्दे
మాలే విజయ కార్ బాయ్ అత్తన్ బాయ్ జోక్ ముండ చూముతో జావు ముండ చూముతో అబ్బా ఎవడి मार तुम रे मार तुम
बाहर जो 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 ये बसे नान ताई डगरदा ताई डगरदा भाई।
दारिया करना की मोहन बाय का
ओ भियान बोटी घालो काई के ये भियान या पूछ दराड़ी हम को नाम लेन करी।
बिया टाटा टाटा घाल टाटा घाल बिट्टू टाटा घाल अत्ता टाटा बाय
लागत बेटी
बाय।
ए बेटा तुम ढीलो जावे ढीलो जा।
अब काय आपली चिंबा टाटा बाय।
आ बंडी खाल रे याडी धान घाल देती काय सोना ना काय बेटी सोनून धान घाल देती मत
काय कसको मला जे तात्ता तो कुकरा में लड़ा तो जालू छुड़े धान गुड़ा आंगा सली ना तो पड़े मर जाना गाना मर।
नहीं कोनी
Bye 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 Bittu bye bye जाओ जाओ।
Tata bye सवारी बाय ले जा जाओ जाओ।
లెక్కగడు.
ओरियान बाहर काढणी बाबू लसण कुणा को
లల్లి ఏం తెంపుతున్నావు లల్లి? ఓ పండు మిర్చి అది, ఎండు మిర్చిగా పండు మిర్చి.
तगारी किसन लगे बेटा वो तो तगारी किसन लेगी
అల్లం కోదేన్ అల్లం కోదరిగా లల్లు. ఉల్లు అమ్మో జర్రుంటే చచ్చిపోతుండే. ఓరియా కూడా తెంపుతుండా? వారే వా, మంచిగా అనిపిస్తుంది కదా. అరటి తోట కింద మంచిగా కూర్చుంది, ఎంజాయ్ చేస్తుంది, హ్యాపీ కదమ్మా.
चाई परा दिनी
అరే మార్చాయి కదా చగా మన దశ కాలం
आणि देन काही घाला आणि तो काम चाई करी यारी
దశ ఓ దశ అనిల్ కేడుకోవచ్చా? ఇది మా అమ్మ రొట్టెలు చేస్తుంది, మక్క రొట్టెలు. మక్క రాసుకొని ఆడి జారే రే
చారే జొన్న రొట్టెలు కింద జొన్న రొట్టెలు
జొన్న రొట్టెలా? జొన్న రొట్టెలట.
Double nine
పిల్లలందరూ ఇట్లా కూర్చురు మొత్తం.
six three
lucky అక్కడ కూర్చుంది, మా నాన్న, ఇలా గ్యాంగు, తత్తి గ్యాంగు.
seven one three one three nine.
ఎట్లు ఎట్లా ఉన్నా ఎట్లా కూర్చున్నా మాత్రం వీడియో తీసి తీస్తున్నారు మాత్రం చెప్పవు. వాళ్ళు ఎట్లన్నా రాని హిజ్జత్ పోని
అంత రికార్డ్ అయింది.
అయితే కానీ
మంచిగానే కూర్చున్నావు వాళ్ళు.
అక్క, నువ్వు మార్నింగ్ రన్నింగ్కి ఎట్లా వాకింగ్ ఏం పోతలేవా?
ఎందుకు
లావు అయిపోయినా బాగా.
ఐదు కిలోలు తగ్గినా పిచ్చోడా.
లల్లు ఎందుకు తిట్టుకుంటుర్రు ఆ పిల్లలు?
వాకింగ్ చిత్రం కూడా దగ్గర
బా
లాపకలేదాను.
హలో చదువు छोरी व्यान तो आठ बजे आ खाना जाऊँ वॉकिंग करने।
సాయంత్రం
చార్ బజే చార్ బజే సాయంత్రం.
वो आज साढ़े पाँच बजे पाव छः बजे आओ।
పచ్చ ఫోర్ కాడ ఫోర్ ఫైవ్ పోతే సిద్ధా.
ఏమో నాకు తెలియదు. సిద్ధు బాయ్, టాటా టాటారా పోతుర్రా, లగేజ్ అంతా సర్దేసి. ఎక్కడ దొంగల్ బషాజ్గా నువ్వు పోయిపోతున్నావా చెప్పురా.
మనలా మనలా పోయేటప్పుడు మనలా, వచ్చేటప్పుడు మనలా. చాయ్ నచ్చిదా? చదవు.
Very good morning. రాత్రంతా ఏమో ఇది చేసింది, ఇప్పుడేమో ఓ ఊగిపోతుంది నిద్ర. ఈరోజు షార్ట్ వీడియో తీయలే.
నాని లేవుడు చలో చలో.
చాలా మొత్తానికి బై బై టాటా, వెళ్ళిపోతున్నాం ఇక మేము. ధీరజ్ నాడురా ఫాస్ట్.
రాని నిన్నే.
నిన్నేనా కొంచెం రారా, స్కూల్ టైం అవుతుంది, సెవెన్ థర్టీ అయిందిరా. నేను ఇటు నుంచి ఇటే స్కూల్లో డ్రాప్ చేసిపోతాను నేను. తాత అంకారు, తాత పిలుస్తుండు.
दो सौ टू हंड्रेड
మన పాంచ్ సौ की అమ్మమ్మ.
करना की
మన పాంచ్ సौ की
की है हेलो
పాంచ్
पाँच सौ की है पाँच सौ कहाँ नहीं तू
లలిత్ జాగలే లే ఇక లలిత్
दस सौ ले जाना तो कहाँ जा रहे देखना ठीक है पैकिंग लो पड़ा
రేవలా. ఇది మామ తెచ్చిండట, మోహన్ మామ తెచ్చిండట.
కతరా వచ్చింది, అది రేట్ వచ్చింది.
అండ్ ఇంకా ఎర్లీ మార్నింగే, అంటే మేము వెళ్ళింది బుధవారం రోజు వెళ్ళాం కదా, అండ్ గురువారం రోజు, గురువారం రోజేనా శుక్రవారం రోజు అనుకుంటా, గురువారం రోజు అక్కడే ఉండి శుక్రవారం రోజు ఎర్లీ మార్నింగ్ అంటే ఫ్రైడే రోజు ఎర్లీ మార్నింగే మళ్ళీ Kamareddy కి అయితే రిటర్న్ అయిపోయినాం అనమాట. వాస్తవానికి ఇంకో రెండు మూడు రోజులు ఉంటే బాగుండు అనిపించింది, కానీ ఇంకా స్కూల్ ఉంది, పైగా ఇంటి వర్క్ నడుస్తుంది, ఇదంతా హడావిడిలో ఉండలేం కదా. పైగా శివరాత్రి వస్తుంది, అమ్మ ఊర్లో ఊర్లో మంచి శివరాత్రి పండగకి మంచి జాతర ఉంటుంది, కానీ ఇంకేం చేస్తాం. సో ఉండలేని సిచ్యుయేషన్, ఉండాలని ఉన్నా కానీ ఉండలేని సిచ్యుయేషను. ఉన్న రెండు రోజులు అయినా కానీ చెప్తున్నాను కదండి, ఎన్నో ఎన్నో స్వీట్ మెమరీస్ అన్నీ క్యాప్చర్ చేసుకున్నాను నేను. ఇది ఇవాల్టి small and sweet video. Video ఎలా అనిపించింది మీకు తప్పకుండా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక వీడియోకి ఒక లైక్ చేయండి. Thank you very much for.